Raayan సినిమా Dhanush హీరోగా నటించిన యాభైవ సినిమా. ఆయన స్వయంగా కథను రాసుకుని మరీ దర్శకత్వం వహించిన రెండో సినిమా. అప్పుడెప్పుడో రెండు వేల పదిహేడో సంవత్సరంలోనే ఈ సినిమాను అనౌన్స్ చేసినా కూడా పోస్ట్ పోన్ అవుతూ ప్రాజెక్టు రద్దు చేసుకుని మరీ మరో కొత్త కథతో మరో కొత్త నిర్మాతతో Dhanush తీసిన సినిమా ఇది. ఎస్జే సూర్య విలన్గా నటించారు. ప్రకాష్ రాజ్, సెల్వారాఘవన్, వరలక్ష్మి శరత్ కుమార్, కాళిదాస్ జయరామ్తో పాటుగా సందీప్ కిషన్ కూడా ఓ ప్రధాన పాత్రలో నటించిన సినిమా ఇది. ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకత్వం వహించారు. Dhanush కెరీర్లోనే ఇదో ప్రతిష్టాత్మక సినిమా. జూలై ఇరవై ఆరో తారీఖున విడుదలైన ఈ సినిమా ఎలా ఉంది అన్నది ఈ review లో చూద్దాం. ముందుగా ఈ సినిమా కథ ఏంటన్నది చూద్దాం. ముగ్గురు అన్నదమ్ముళ్ళు, ఓ చెల్లి. వీళ్ళ చిన్నప్పుడే తల్లిదండ్రుల నుంచి దూరం అయిపోతారు. సిటీకి వెళ్ళి వస్తామని వెళ్ళిన తల్లిదండ్రులు మళ్ళీ తిరిగి రారు. పాలు తాగే పసిపిల్లను చేతిలో పెట్టి మరీ జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిన తల్లిదండ్రులు అసలు ఏమైపోయారో, ఎటు వెళ్ళారో, అసలు బతికి ఉన్నారో లేదో కూడా తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో పెద్దోడే ఆ ముగ్గురికి తండ్రిలా మారిపోతాడు. ఊళ్ళోంచి సిటీకి తీసుకెళ్లి ఇద్దరు తమ్ములను, చిట్టి చెల్లెమ్మను కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. మార్కెట్లో ఓ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను పెట్టుకుంటాడు. రెండో వాడు గాలికి తిరుగుతూ అన్నకు తోడుగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను చూసుకుంటూ ఉంటే చిన్నోడు మాత్రం కాలేజీలో చదువుకుంటూ ఉంటాడు. చెల్లెమ్మకు త్వరలోనే పెళ్లి చేద్దామని ఆ ముగ్గురు అన్నదమ్ములు కలలుకంటూ ఉన్న తరుణంలోనే ఆ ఫ్యామిలీలో రణరంగమే జరుగుతుంది. చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడి పెంచి పెద్ద చేసిన తమ్ముళ్ళనే ఆ అన్నయ్య చంపేందుకు సిద్ధపడతాడు. అటు చూస్తే తమ్ముళ్ళిద్దరూ కూడా అన్నయ్యనే చంపేందుకు వెంటాడుతూ ఉంటారు. అసలు వారి మధ్య ఏం జరిగింది? ఒకరినొకరు చంపుకునేంతగా వారి మధ్య ఎందుకు పగ పెరిగింది? వీళ్ల మధ్యలోకి వచ్చిన సేతు అనే వ్యక్తి ఎవరు? చివరకు ఏం జరిగింది అన్నదే సినిమా కథ. Dhanush రాసుకున్న ఈ సినిమా కథను చెప్పమంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పి తీరుతారు. ఎందుకంటే ఈ కథలో అన్ని వెర్షన్లు ఉన్నాయి కాబట్టి చూసే వాళ్ళ మైండ్ సెట్ ఆధారంగా కథను అవగాహన చేసుకుంటుంటారు. ఓ సిటీని కంట్రోల్ చేస్తున్న ఇద్దరు రౌడీల మధ్యలోకి వీళ్ల ఫ్యామిలీ చిక్కుకుపోయిందన్న కోణంలో కొందరు కథని చెప్తే, Dhanush యాంగిల్లోంచి మరికొందరు కథని చెప్తారు. ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ది చాలా కీలకమైన పాత్ర. అతని కోణంలోంచి చూస్తే కథ మరోలా ఉంటుంది. సో కథ పర్టికులర్గా ఇది అని చెప్పడానికి కుదరని పరిస్థితి. కథ గురించి పక్కన పెడితే సినిమా పేర్లు పడిన దగ్గర నుంచి క్లైమాక్స్ దాకా కూడా ఏం జరగబోతుంది అన్నది ఉత్కంఠగా చెప్పారా లేదా అన్న విషయమే ఇక్కడ చాలా ముఖ్యం. Dhanush చెప్పిన కథ బాగుంది. అలాగే క్లైమాక్స్ వరకు కూడా కథను తీసుకెళ్లిన తీరు కూడా ఓకే అనిపిస్తుంది. మొత్తం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల పాటు ఉన్న ఈ కథ అక్కడక్కడ సాగదీసినట్టుగా ఉన్నా కూడా, అనవసర పాటలు ఒకటి రెండు ఉన్నా కూడా, క్లైమాక్స్లో ఆ పాట వచ్చినా కూడా సినిమా మాత్రం జస్ట్ ఓకే అనిపిస్తుంది. Dhanush మార్కు యాక్టింగ్ సీన్లు ఈ సినిమాలో కనిపించకపోవడం అనేది ఓ మైనస్ కాగా, Dhanush పక్కన అసలు హీరోయిన్నే లేకపోవడం మాత్రం ప్లస్ అనే చెప్పాలి. ఈ సినిమాలో ముందుగా ప్లస్ల గురించి చెప్పుకుందాం. ఒకరికి ఇద్దరు ముగ్గురు హీరోలు ఉన్నారు కదా అని అందరికీ లవ్ ట్రాకులు పెట్టలేదు. కేవలం సందీప్ కిషన్కు మాత్రమే లవ్ ట్రాక్ పెట్టారు. ఓ పాటను కూడా పెట్టారు. పాటలు ఎక్కువగా లేకపోవడం ఈ సినిమాలో ప్లస్ పాయింట్. అఫ్కోర్స్ క్లైమాక్స్ సీన్లో వచ్చే ఓ పాట అనవసరమే అనిపిస్తుంది కూడా. ఇక అదే సమయంలో కామెడీకి ఈ సినిమాలో ఎక్కువగా స్కోప్ లేదు. సిచ్యుయేషనల్ కామెడీ వస్తుంది కానీ కావాలని ఇరికించిన ఫోర్స్డ్ కామెడీ అయితే అస్సలు ఉండదు. Dhanush కు అతని చెల్లికి మధ్య సెంటిమెంట్ సీన్లో బాగా వర్కౌట్ అయ్యాయి. వారిద్దరి మధ్య బాండింగ్ బాగుంటుంది. నాకు జరిగిన అన్యాయాన్ని అయినా సహిస్తానేమో కానీ అన్నను చంపేందుకు చూస్తున్న ఆ ఇద్దరు అన్నలను కూడా అసలు వదిలిపెట్టనంటూ ఓ సీన్లో చెప్తుంది. అదే సమయంలో నన్ను చంపేందుకు సిద్ధమైన పర్లేదు కానీ చెల్లికి జరిగిన అన్యాయాన్ని మాత్రం సహించడం అంటూ అన్న పాత్రలోని Dhanush అంటాడు. ఇద్దరు ఒకరి కోసం మరొకరు ఎంతగా ఆలోచిస్తున్నారు అన్నది ఆ అన్న చెల్లెల బంధాన్ని మాటల్లోనే ఎస్టాబ్లిష్ చేసిన తీరు బాగుంది. ఈ సినిమాలో హీరో Dhanush తర్వాత మంచి ప్రియారిటీ అతడి చెల్లి దుర్గ పాత్రలో నటించిన దుషారా విజయన్కు దక్కింది. అన్న కోసం ప్రాణాలకు తెగించి మరీ క్లినిక్లో ఓ ఫైట్ చేస్తుంది. ఆ ఫైట్ సీక్వెన్స్ అయితే అదిరిపోతుంది. ఈ సినిమాలో Dhanush ఎప్పుడూ కూడా సీరియస్ మోడ్లోనే కనిపిస్తూ ఉంటాడు. కథ పరంగా అది Dhanush కు బాగా సెట్ అయింది. ఈ సినిమాకు సంబంధించి పాటలు పక్కన పెడితే బీజిఎం మాత్రం బాగుంది. కొన్ని కొన్ని యాక్షన్ సన్నివేశాలు, సెంటిమెంట్ సన్నివేశాలు వచ్చినప్పుడు బీజిఎం బాగా సెట్ అయింది. కానీ ఏఆర్ రెహమాన్ గారు ఈ సినిమాకు మ్యూజిక్ అందించారు అని గొప్పగా చెప్పుకునేంతగా మాత్రం మ్యూజిక్ ఏమీ లేదనే చెప్పాల్సి ఉంటుంది. ఇక నెగిటివ్ అంశాల గురించి చెప్పుకోవాలంటే చాలానే ఉన్నాయి. అందులో ఒకటి సెంటిమెంట్ పండాల్సిన చోట ఆ సీన్లను ఎక్కడికక్కడ కట్ చేసి పారేయడం. చిన్నప్పటి నుంచి పెంచిన అన్నయ్యనే తమ్ముళ్ళు వెతుక్కుంటూ వెళ్ళి చంపాల్సి రావడం అనేది ఓ పెద్ద ఎమోషనల్ సీన్. దాన్ని ఈ సినిమాలో చాలా ఈజీగా తేల్చి పారేశాడు అనిపించింది. ఇంటర్వెల్ సీన్లో ఓ ఫైట్ ఓ సీన్ వస్తుంది. అయితే దాన్ని కూడా చాలా లైట్గా చూపించారు. ఓ పెద్ద విలన్ను ముగ్గురు అన్నదమ్ములు వెళ్ళి చంపే సీన్ను ఇంత తేలిగ్గా తీశారంటి అనిపించింది. మంచి ఎలివేషన్లు పడి ఉంటే ఇంటర్వెల్ బ్యాంగ్ అదిరిపోయిందిరా అనిపించేది. ఇందాక చెప్పుకున్నట్టుగా క్లైమాక్స్లో ఓ పాట అనవసరంగానే పెట్టినట్టుగానే సందీప్ కిషన్కు సంబంధించిన లవ్ సాంగ్ కూడా అవసరం లేదు అనిపిస్తుంది. అంతేకాదు ఈ సినిమాలో వరలక్ష్మి శరత్ కుమార్ గారు నటించారు. ఆమె ఉన్నారంటే ఈ సినిమాలో ఆమె క్యారెక్టర్ పేలిపోతుంది అని నేను ఊహించుకుంటూ సినిమాకి వెళ్ళాను. విలన్కు భారీగా నటిస్తోంది అని సినిమా మొదట్లో తెలియగానే క్రాక్ సినిమాలో జయ్యమ్మ మాదిరిగా ఆమె పాత్ర ఉంటుందని అనుకున్నా. కానీ ఈ సినిమాలో వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఉన్నారు అని చెప్పుకునేంతగా ఒక్క సీన్ కూడా నాకు కనిపించలేదు. ఆమె పాత్రలో ఊరు పేరు లేని ఓ నటిని తీసుకొచ్చి పెట్టుకున్నా కూడా వచ్చే నష్టం ఏమీ లేదు. అసలు ఆమె పాత్ర ఈ సినిమాలో అసలు ఏమీ లేదు. ఇంతోటి క్యారెక్టర్కు ఏరుకోరి మరి వరలక్ష్మి శరత్ కుమార్ గారిని ఎందుకు తీసుకున్నారనేది మాత్రం అంతు చిక్కటం లేదు. అసలు ఆమె ఈ సినిమాను ఎలా ఒప్పుకున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. నేను ఎందుకు ఇంతలా ఆమె గురించి స్ట్రెస్ చేస్తూ అంటున్నాను అనేది సినిమా చూస్తేనే అర్థమైపోతుంది. ఇక ఈ సినిమాలో క్లైమాక్స్ అనేది చాలా ఫోర్స్డ్గా అనిపించింది. ఏదో హడావుడిగా క్లైమాక్స్కి వచ్చినట్టుగా అనిపించింది. క్లైమాక్స్ సీన్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కానీ నాకైతే ఈ సినిమా క్లైమాక్స్ అనేది నచ్చలేదు. ఇలా కాకుండా వేరేలా తీసి ఉంటే బాగుండేది అనిపించింది. కొడుకులు తెలిసి తెలియక ఒకటి రెండు తప్పులు చేసినా తండ్రి కనికరిస్తాడు, హెచ్చరించి దారిలో పెడతాడు, క్షమిస్తాడు. అయితే ఈ సినిమాలో తమ్ముళ్లకే చిన్నప్పటి నుంచి తండ్రిగా మారిన Raayan తమ్ముళ్ల పట్ల అంత కర్కశంగా ఉండాల్సిన అవసరం లేదు అని నాకు అనిపించింది. తమ్ముళ్లను ర్యాంక్ ట్రాక్లోకి తీసుకెళ్లారు అన్నది సినిమాను చూసిన ప్రేక్షకులకు అర్థం అయిపోతూనే ఉంటుంది. జరుగుతున్న పరిణామాలతో వాళ్లకు ఏమాత్రం సంబంధం లేదని కూడా తెలిసిపోతుంది. అలాంటప్పుడు క్లైమాక్స్ను అలా ఇవ్వకుండా వేరేలా ఇచ్చి ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. మీరు సినిమాను చూసి ఉంటే కనుక మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ప్లస్ మైనస్ల గురించి పక్కన పెడితే అసలు ఈ సినిమాను చూడొచ్చా లేదా, బాగుందా లేదా అని అడిగితే మాత్రం పర్లేదు అనే సమాధానమే నా నుంచి వస్తుంది. అసలు రేంజ్లో ఊహించుకుని వెళ్తే మాత్రం నిరాశ తప్పదు. ఓ రియలిస్టిక్ సినిమాను చూసామన్న తృప్తి అయితే ఖచ్చితంగా ఉంటుంది. క్లైమాక్స్ పట్ల నాకు అసంతృప్తి ఉన్నప్పటికీ ఈ సినిమాను ఓసారి చూడొచ్చని చెప్తాను. ఈ వారం ఖచ్చితంగా ఏదైనా సినిమాలు చూడాల్సిందే అని మీరు పట్టుపట్టి కనుక అనుకుంటే కనుక Raayan సినిమాకు వెళ్ళొచ్చు. పెద్దగా మెరుపులేం లేవు కదా, ఓటీటీలో చూద్దాంలే అనుకున్నా కూడా ఓకే. ఇదండి Raayan సినిమా Review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.